హాయ్ అండి, అందరికీ నమస్కారం. ధనుసు రాశి వారికి జూలై పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో జరిగేది ఇదే. ఈ ధనుసు రాశి వారు చాలా అదృష్టవంతులు. జూలై పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై తేదీల్లో రెండు పెద్ద శుభవార్తలు వింటారు. ఈ ఐదు రోజులు ఒక దేవుడి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. వీరు ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు ఆ దేవుడు. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. మీ చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియో చూడండి. అసలు ఈ ఐదు రోజుల్లో మీకేం జరుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. ధనుసు రాశి వారిలో ఉండే మంచి గుణాలు చాలానే ఉన్నాయి. వీరు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితోనూ ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే నిజాయితీగా మాట్లాడతారు. నా అనుకున్న వారి కోసం వారి ప్రాణమైనా ఇస్తారు. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. వీరికి కుటుంబ బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడతారు. ఎన్నో అవమానాలు పడతారు. ఎన్నో కోల్పోతారు. ఒంటరిగా ఉండి చాలా బాధపడతారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, బాధలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి పేదరికంతోనే పెరిగారు. అయినా వీరికి మంచి జీవితం ఉంటుంది. ఈ ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజుల్లో అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. గతంలో ఆగిపోయిన పనులన్నీ పూర్తవుతాయి. మంచి శుభవార్తలు వింటారు. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఇంట్లో సంపదలు పెరుగుతాయి. ఈ ధనుసు రాశి వారికి జాలిగుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వాళ్ళే వీరిని మోసం చేస్తారు. ఆపదలో ఉన్నప్పుడు ఎవరూ కూడా వీరికి సహాయం చేయరు. అయినా వీరికి ఒక దేవుడు ఎప్పుడు తోడుగా ఉంటాడు. ఈ ఐదు రోజులు ఆ దేవుడి అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. దాని వలన ఎంతో అదృష్టం వస్తుంది. జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. చేసే ప్రతి పనిలో మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతాయి. ఆ దేవుడు ఎవరో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు.
ఈ ధనుసు రాశి వారికి యాటిట్యూడ్ ఎక్కువగా ఉంటుంది. ఒకరు చెప్పింది అసలు చేయరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. ఎవరికి లొంగరు. కష్టపడి పనిచేస్తారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా ఉండరు. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వస్తుంది. ఏ పని చేసినా అందులో విజయాలు సాధిస్తారు. ఆదాయం ఎక్కువగా పెరుగుతుంది. ఈ ధనుసు రాశి వారికి ఈ ఐదు రోజుల్లో కాలం కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఎన్నో శుభవార్తలు వింటారు. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. అప్పుల బాధల నుండి విముక్తి లభిస్తుంది. ఎప్పటి నుంచి మంచి రోజులు వస్తాయి. మీరు అనుకున్నట్లుగా మీ జీవితం ఉంటుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వస్తాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. విద్యార్థులకు మంచి విద్య లభిస్తుంది. మంచి స్థాయికి చేరుకుంటారు.
జరగవు.
వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి, పెరుగుతాయి.
ఉద్యోగస్తులకు జీతాలు ఎలాంటి ఆటంకాలు
వారి పని వలన మంచి ప్రమోషన్స్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలోనే వారి కల నెరవేరుతుంది. ఈ ధనుసు రాశి వారికి తెలివితేటలు ఎక్కువగా ఉంటాయి. ఏ పని చేసినా తెలివితో చేస్తారు. వీరు కొందరిని నమ్మడం వలన మోసపోతారు. అయినా వీరికి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఈ ఐదు రోజులు ఒక దేవుడు అనుగ్రహం వీరిపైన ఎక్కువగా ఉంటుంది. ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు విష్ణుమూర్తి. ఈ ఐదు రోజులు విష్ణుదేవుడు మీ ఇంట్లో కొలువై ఉంటాడు. దాని వలన అఖండ అదృష్టం వస్తుంది. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కాబట్టి ఈ ఐదు రోజులు మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. ఈ ఆదివారం పసుపు నీళ్ళతో ఇల్లు తుడిచి విష్ణుదేవుడికి పూజ చేయండి. విష్ణుదేవుడికి తెలుపు రంగు పూలంటే చాలా ఇష్టం. కాబట్టి తెలుపు రంగు పూలతో పూజ చేయండి. దాని వలన విష్ణుదేవుడి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. ఇక మీ జీవితంలో తిరిగి ఉండదు. మీకు వచ్చే అదృష్టాన్ని ఎవరూ ఆపలేరు. మీ పేదరికం మొత్తం పోతుంది. రాబోయే రోజుల్లో ధనలాభం కలుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ఆదివారం విష్ణుదేవుడికి పూజ చేయండి. ఈ ధనుసు రాశి వారు విష్ణుదేవుడి అంశతో పుట్టారు. వీరికి ఎప్పుడూ ఆ దేవుడు తోడుగానే ఉన్నాడు. ఒక కన్నుతో వీరిని చూస్తూ ఉన్నాడు. అప్పుడప్పుడు మీ ఇంటి చుట్టూ తిరిగి వెళ్ళిపోతున్నాడు. ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడాడు. ఎన్నో అడ్డంకులను దూరం చేశాడు. ఈ ధనుసు రాశి వారికి గుండె ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఎవరికీ భయపడరు. వీరి కళ్ళల్లో ఏదో గొప్ప శక్తి ఉంటుంది. వీరిని ఎవరూ ఏం చేయలేరు. వీరిని మోసం చేసిన వారికే మోసం జరుగుతుంది. వీరి వెంట విష్ణుదేవుడు ఎప్పుడూ ఉంటాడు. ఈ ధనుసు రాశి వారికి ఐదు రోజుల్లో ఎంతో అదృష్టం వస్తుంది. అపారమైన ధనప్రాప్తి కలుగుతుంది. జీవితంలో డబ్బుకి ఏ లోటు ఉండదు. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు. దూరమైన బంధువులు దగ్గరవుతారు. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ ధనుసు రాశి వారు ఈ ఐదు రోజుల్లో కొన్ని ప్రయాణాలు చేయటం జరుగుతుంది. అందులో కొన్ని ఆటంకాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ ధనుసు రాశి వారు ఈ ఐదు రోజులు తులసి చెట్టు దగ్గర దీపం వెలిగించి పదకొండు ప్రదక్షిణలు చేయండి. దానివలన లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తులసి చెట్టు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. మీరు ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఇంట్లో డబ్బుకి ఏ లోటు ఉండదు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ధనుసు రాశి వారు మీకు వీలైతే ఈ ఐదు రోజుల్లో ఐదు మంది పేదవారికి ఆహారం దానం చేయండి. దాని వలన ఎంతో పుణ్యం లభిస్తుంది. ఏళ్ళనాటి శని నుండి విముక్తి లభిస్తుంది. మీకు తగిలే అడ్డంకులన్నీ దూరమవుతాయి. చేసే ప్రతి పనిలో మంచి ఆదాయం వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. కుటుంబంలో అందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. ఈ ధనుసు రాశి వారు ఈ ఐదు రోజులు బయట వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనూ గొడవలు పడకండి. దానివలన మీకే నష్టం జరిగే అవకాశం ఉంటుంది. అలాగే బయట వారితో ఆచితూచి మాట్లాడండి. మీ సీక్రెట్ విషయాలు అసలు ఎవరితోనూ చెప్పకండి. వారెంత మంచివారైనా మీరు మంచిగా బ్రతికితే అసలు వారవలేరు. మీ పైన కుళ్ళు కుతంత్రాలు ఎక్కువగా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఎస్కే అనే అక్షరంతో ఈ పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వలన మీకు కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. మీకు వచ్చే అదృష్టం రాకుండా పోతుంది. కాబట్టి వీరిద్దరితోనూ జాగ్రత్తగా ఉండండి. ఇక మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే శుక్రవారం లేదా ఆదివారం మొదలు పెట్టండి. దాని వలన మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఇక ఈ రెండు రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో వేసుకోండి. దాని వలన ఎలాంటి సమస్యలు రావు. ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, వైట్, గులాబీ ఇవి మీకు అదృష్ట రంగులు. మూడు, ఏడు, తొమ్మిది ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.